sanatanam ఇది bharat ధాత్రియే rushipeetham. sanatanam ఇది bharat ధాత్రియే rushipeetham. ఆది మహర్షి పరమేశ్వరుడే అధిపతిగా గల అమృతధామం rushipeetham, rushipeetham.
సజ్జ ఇంక తర్వాత వాడి పెడితే సపుత్రాయ, ఇప్పుడు సపుత్రస్యాపి నీ కొడుకు పేరు పెడుతున్నాను. ఇంతవరకు వసుదేవుడు రోహిణి వాళ్ళ యొక్క పుత్రుడికి పేరు పెట్టారు. ఇప్పుడు మీ ఇద్దరి పుత్రుడికి, అంటే వీళ్ళు కూడా దేవకి వసుదేవుడి పుత్రుడు అనుకోండి, కానీ సపుత్రస్యాపి నామాని శృణు నంద అతంద్రిత. ఇదిగో నేను చెప్తున్నాను, కునుకుపాటు లేకుండా విను అంటున్నాడు. అందరికి కూడా కొనుక్కోవడం అలవాటు ఉందన్నమాట అనుకోవద్దు ఇక్కడ. జాగ్రత్తగా విను అంటే అర్థం ఏంటంటే నేను చెప్పబోతున్న విషయం గంభీరమైనది గనక ఏకాగ్రంగా విను అని అర్థం. ఇక్కడ విషయం గాంభీర్యమైనప్పుడు సావధానత శృణు, సావధానంగా విను, సావధానమనాహ, ఇవి చెప్పడం ఎందుకంటే విషయంలో గాంభీర్యం ఉన్నప్పుడు జాగ్రత్తగా వినండి అని చెప్తారండి ఇక్కడ. అందుకని హెచ్చరించడం కాదు, నేను నిద్రపోతున్నాను అర్థం కాదు ఇక్కడ. అందుకే అతంద్రిత శృణు నంద, వినవయ్యా అను ఆనందపడి చెప్తున్నాడు. ఏమనంటే గొప్ప మా నామం పెడుతున్నానయ్యా కృష్ణ అని నామం చేశారండి ఇక్కడ. ఇదే మరొక పురాణంలో ఏం చెప్తాడంటే అక్కడి నుంచి తెచ్చుకోవాలి. విష్ణువు యొక్క కోటి నామములు ఒక ఎత్తు, కృష్ణనామం ఒక్కటి ఒక ఎత్తున్నాడు. కోటీనాం విష్ణునామాన్, కోట్ల కొలదున్నటువంటి విష్ణునామముల యొక్క ఎత్తు ఒకటి, ఒక్క కృష్ణనామం ఒకటి. అంటే కోట్ల కొలది విష్ణునామాలు పెట్టుట కృష్ణనామం ఎంత ఉన్నదో ఆ శక్తి అంత విశేషమైనది, అంత ఉన్నది. అంటే దీనికి ఉపనిషత్ సహాయంతో కొన్ని అర్థములు చెప్పవచ్చు, మంత్రశాస్త్ర సహాయంతో చెప్పచ్చు. మంత్రశాస్త్రంలో స్పష్టంగా గోపాల మంత్రముల యందు చెప్పబడుతున్నటువంటి విషయం ఏంటంటే కృషిర్భూవాచకో శబ్ద నశ్చ నిర్వృతివాచక, స్పష్టంగా చెప్పాడు. కృష్ అనే శబ్దానికి భూసత్తాయామని ధాత్వర్థం. భూసత్తాయాం సంస్కృత ప్రకారంగా భూహు అంటే సత్తా అంటే ఉనికి అని అర్థం అండి. కృష్ అనే ధాతువుకి ఉనికి, ఉనికి అంటే అర్థం ఏంటి? ఉండుట. ఇప్పుడు తెలుగులో అర్థమైపోయింది కదా, కృష్ అంటే ఉండుట. ఉండుట అంటే అర్థం ఏంటి? శాశ్వతమైన ఉనికి అని అర్థం. ఇక్కడ ఎవడు శాశ్వతమైన వాడో వాడు సత్. సత్తామాత్ర శరీరం ప్రణమత గోవిందం పరమానందం అన్నారు ఆదిశంకర భగవత్పాల్ వారు. సత్తామాత్రం, భగవంతుడు అంటే కేవలం ఉనికి. ఎంత మంచి మాట అంటే సత్తామాత్రం అనే మాట చాలా విశేషం అండి. భగవంతుడి పని ఏమిటంటే ఉండడమే అని పనిట. మనవుదే అంతే కదండి, మనం ఉండం, ఉంటూ ఉంటాం, పోతూ ఉంటాం అని ఎప్పుడూ ఉంటాడు. ఉండేవాడు ఎప్పుడు పరమాత్మే, ఉండి పోతూ వస్తూ ఉండేవాడు జీవుడు. ఇది తేడా ఇక్కడ. కానీ భగవంతుడి లక్షణమే ఉండడం. ఉన్నాడు అనడంలోనే అన్నీ ఉన్నాయట. ఉన్నాడు, ఎలా ఉన్నాడు? చిద్రూపుడై ఉన్నాడు, ఆనందరూపుడై ఉన్నాడు. కానీ సత్ అనగానే రెండు. కనుక సత్ అనే అర్థము కృష్ అనే పదానికి ఉన్నది. కృష్ అంటే ఇప్పుడు ఏం తెలిసింది? సత్. ఇక నకారం నిర్వృతి వాచక. ఏకాక్షర నిఘంటువులు మొదలు తీస్తే నా అనే శబ్దానికి బోల్డ్ అర్థాలు ఉన్నాయి.
కానీ ఇక్కడ అంశం బట్టి మనం చూస్తే నా అంటే నిర్వాణము, నిర్వాణం అంటే శుద్ధమైన ఆనందం అని అర్థం. శుద్ధమైన ఆనందం, అదొక ఆనందం ఉందండి, శుద్ధానందం ఒకటి, శుద్ధం కానందం ఉందంటే ప్రపంచంలో మన ఆనందములు అనుకుంటూ అన్నీ కూడా శుద్ధము కానివే, కల్తీలు. శుద్ధమైన ఆనందం ఒక్కటే, అది పరమాత్మ మాత్రమే. అందుకే ఆనందం కావాలని తహతహలాడే జీవుడా, ఆనందం అంటే భగవంతుడు మాత్రమేరా అని ఋషులు ఘోషిస్తున్నారండి. అది విడిచి ఇంకన్నీ పరుగులు పెడుతున్నాం. ఎంత చెప్పినా ఆయన పక్కనే పెడుతూ ఇవి ఆనందములు అనుకుంటూ భ్రమిస్తున్న ఆయువులైపోతున్నాయి. ఎవడో తెలుసుకుంటాడు ఆనందం అంటే బ్రహ్మం మాత్రమే, శుద్ధం అదొక్కటే, మిగిలినవన్నీ భ్రాంతులే. అందుకే అన్ని భ్రమానందాలే, ఒకటే బ్రహ్మానందం తెలుసుకోండి. అన్నీ జడానందాలే, ఒకటే చిదానందం. ఒక చేదు పదార్థం మీద పంచదార జల్లుకుని తింటున్నట్లుగా మనం విషయాలపైన ఆనందమనే భ్రాంతి జల్లుకుని ఆరగిస్తున్నాం. కోటి ఎంతసేపు ఉంటుందండి? కరిగిపోయి చేదు తగులుతుంది. అందుకే విషయాలు మొదట ఆనందం అనిపిస్తాయి, తర్వాత అసలు దుఃఖానుభవం తర్వాత వస్తుంది. ఇక్కడ స్వతసిద్ధ ఆనంద ఘనుడెవడు? పరమాత్మే. అందుకే నా అనేటువంటి మాట నిర్వృతి. అయితే అది జడానందం కాదు కనుక దాన్ని చిదానందం అనాలి అన్నాడు. కృష్ణ అంటే సత్, నా అంటే చిదానందం, కృష్ణ అంటే సచ్చిదానంద అంటే పరబ్రహ్మ అని అర్థము. కానీ కృష్ణ శబ్దం నేరుగా ఇది అర్థం. ఇంకా తర్వాత ఎన్నో చెప్పచ్చు, నల్లని వాడని అర్థం తర్వాత చెప్తాడు, ఇది వ్యవహారం. నేను చెప్పింది అసలు అర్థం. మనకి వేదాల్లో కూడా కృష్ణ శబ్దం ఉంది, వేదం కృష్ణుడి కంటే ముందుంది. ఆ మాటకు వస్తే కృష్ణుడు కూడా పుట్టక ముందు నుంచే ఉన్నాడు. కనుక పుట్టక ముందే ఉన్న కృష్ణుడు పుట్టక ముందే ఉన్న పేరుతో పుట్టాడు. అదే సచ్చిదానంద ఘన. అందుకే సచ్చిదానంద రూపాయ విశ్వోత్పత్యాది హేతవే తాపత్రయ వినాశాయ శ్రీకృష్ణాయ నమో నమః అని శాస్త్రం చెప్పడానికి అధికారం ఇక్కడ. అంటే వయం నుమః ఉంది పద్మపురాణంలో, కానీ పండితులు నుమః ఉన్నప్పుడు చతుర్థి విభక్తి ఉండకూడదు అంటారు కనుక పురాణం అలా అనుకోదు, వాళ్ళు రాసేస్తారంతే. వాళ్ళలో వ్యాకరణ దోషం చూడకూడదు ముందే చెప్పాం. అయినా పండితులు సంతృప్తి కోసం నమో నమః అని కలిపాం ఇక్కడ. సచ్చిదానంద రూపాయ విశ్వోత్పత్యాది హేతవే తాపత్రయ వినాశాయ, మూడు మాటల్లో కృష్ణుడంటే ఏంటో చెప్పేశారు చూడండి. సచ్చిదానంద ఘనుడు, అది తత్వతః అర్థం. ఆయన లీలగా విశ్వోత్పత్యాది హేతవే, సృష్టిశలై కారకుడు అయితే అయ్యాడయ్యా, ఆయన సచ్చిదానంద ఘనుడే ఒప్పుకుంటాం, విశ్వోత్పత్యాది హేతువే ఒప్పుకుంటాం. నాకేం ప్రయోజనం? తాపత్రయ వినాశాయ, తాపత్రయం పోగొడతాడు. అలాంటి శ్రీకృష్ణాయ నమో నమః. ఒక్క నామాన్ని ఆవిష్కరించుకోవడం మూడు అందమైన మాటలతో భాగవత మహాత్మ్యానికి ముందు పద్మపురాణంలో వ్యాసులు వారు ఎంత అందంగా చెప్పారండి ఇక్కడ. కానీ కృష్ణ అనే దానికి ఇది ఒక అర్థం ఉంది కదా, ఇంకా చాలా ఉన్నాయిలండి. అన్నీ కల్పించాడు ఒక మహానుభావుడు నారాయణ భట్టాత్రి. కృషిధాతు నకారాభ్యాం సత్తానందాత్మతా కిలాభిలపత్ జగదకర్షిత్వం వా కథయ దృశి కృష్ణనామ తే వ్యతనోత్తన్నాడు ఇక్కడ. జగదగకర్షిత్వం వా, కర్షణము అంటే లాగుట అని అర్థం ఇక్కడ.
కర్షకుడు అని వింటూ ఉంటాం. కర్షకుడు ఏం చేస్తాడంటే భూమిలో పనికిరానిదంతా తీసేస్తాట, రాయి రప్ప కలుపు అని తీసి పారేస్తాడు. అలాగే లాగి పారేయాలి భగవంతుడు. అలాగా ఆయన మనలో పేరుకుపోయిన కూరుకుపోయిన పాపమన్నీ పట్టి లాగి పారేస్తాడు. ఏది కలుపో ఏది అసలో మనం నిర్ణయించగలమా? అది ఆయనగా అప్పచెప్పేస్తే నీలో పాపములన్నీ తీసి పారేసేవాడెవడు? వాడు కృష్ణుడు. రెండు అర్థాలు బాగున్నాయి కదా, ఏదో ఒకటి ఎంచుకుంటారా? ఎందుకంటే ఇది జరిగితే కానీ అది రాదు. సచ్చిదానంద ఘనుడు అర్థం కావాలంటే ముందు పాపాలు పోవాలి, లేకపోతే రుచి తెలియదు ఇక్కడ. అందుకే పాపనాశకుడు అయినా అంటే సచ్చిదానందం కోసం ఒకటి, పాపనాశనం కోసం ఒకటి కాదు, రెండిటికీ కృష్ణనామమే చాలు. పాపనాశనం చేస్తాడు ఒక అర్థంలో, సచ్చిదానంద ఘనుడిని నేనే అని అనుభవానికి వస్తాడు మరొక అర్థంలో. అదయ్యా భక్తాన్ స్వాత్మని కర్షకం మరొక అర్థం ఇక్కడ. కర్షణం అంటే లాగుట. లాగుట అనే మాటకి ఆ అని ఉపసర్గ చేరితే, కర్షణానికి ఆ ఉపసర్గ చేరితే ఏమైంది? ఆకర్షణ. ఈ మాట అందరికీ తెలుసు, కర్షణం అంటే తెలియదు కానీ ఆకర్షణ అందరికీ తెలుసు. మామూలుగా లాగేయడం కదండి, ఆసమంతాత్ కర్షణం, బాగా లాగేయాలి. అలా లాగేవాడు పరమాత్మ. అందుకే కృష్ణ అనే పేరు ఎంత గొప్పదంటే నువ్వు లాగేయాలయ్యా నన్ను అన్న పేరులో నువ్వు లాగేసుకో లాగేసుకొని నువ్వు లాగేసేవాడు నువ్వు. పైగా ఆకర్షణ శక్తి భూమికి ఉన్నది మనకు తెలుసు. ఆకర్షణ శక్తి విశ్వంలో ఉంది. విశ్వంలో ఆకర్షణ శక్తితో ప్రపంచం నడవదు. కనుక దీనికి వింటున్న మంచి శ్రోతలు దొరికారు కనుక లోతు చెప్పిన ఆనందిస్తారు కనుక కొంచెం సాహసిస్తున్నాం పెద్దలు ఇచ్చినటువంటి బోధ సహాయంతో, అంతే, ఇంకేం లేదు ఇక్కడ. భగవంతుడు కర్షణ స్వరూపుడు. ఎలాగో అంటే ఉధృతాసిహి వైదేవి కృష్ణేన శతబాహునా అనే మంత్రం ఉంది. ఇది భూమికి సంబంధించిన మంత్రం అండి. ఓ భూదేవి, అనంత హస్తములు కలిగిన కృష్ణుని చేత నువ్వు ఉద్ధృతాసి, ఉద్ధరింపబడ్డావన్నాడు. అనంత హస్తములు కలిగిన కృష్ణుట ఎవరైనా మనకు తెలిసి వరాహస్వామి, ఆయన కృష్ణుడి పేరుందా? ఉండొచ్చు. విష్ణువుకి కృష్ణుడని పేరుందండి. ఒక ఆయన అన్నాడు, కేశవాది నామాల్లో శ్రీకృష్ణ పరబ్రహ్మణే ఉంది కానీ శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే లేదు కనుక రాముడు అవతారం కాదండి అన్నాడు. కృష్ణుడికి ముందే ఉన్న 24 నామాలు అక్కడ తెలుసుకోండి. ఆ కూర్పు వేరు, ఆ 24 నామముల రహస్యం వేరు, ఆ 24 నామములకి 24 తత్వాలకు ఉన్న సంబంధం వేరు. అలా తెలుసుకుంటే 24 నామాలు ఎవడవో వాడే రాముడు. ఇది అర్థం తెలుసుకుంటే చాలు ఇక్కడ. సరే, మొత్తానికి కృష్ణ శబ్దానికి అర్థం వేదం ప్రకారంగా ఏంటంటే, ఈ విశ్వంలో భూమి మొదలుకుని అనేక గ్రహములు నక్షత్రములు ఎవడు పట్టినట్టు ఒక పద్ధతిలో ఉన్నాయి, అవునా లేదా? ఎవడు పట్టుకున్నాడు అది తెలియాలి కదా. ఎన్ని ఎవడు పట్టాడండి? ఏదో ఒక పట్టు మీద నడుస్తున్నాయి ఇవనంతా కూడా. అంటే భూమి తిరుగుతున్నా ఒక పట్టు మీద తిరుగుతుంది, ఎవడ పట్టినవాడు? అలా విశ్వంలో అన్నిటి పట్టుకున్న ఒక శక్తి ఉంది. ఆ పట్టుకోవడానికి ఆ శక్తి ఒక చోట లేదు, వ్యాపించింది. వ్యాపించింది కనుక విష్ణువు, పట్టుకుంది కనుక కృష్ణుడు. ఇది తెలుసుకోండి చాలు. పట్టుకున్న శక్తి, జగత్తులో ఉన్న ఆకర్షణ శక్తి అంతటికి రూపమిస్తే అదే కృష్ణ. ఎప్పుడు ఎప్పుడూను అంతేకాదు, ఎక్కడ పట్టుకున్నాడో చూడమంటున్నారు. ఆయన పట్టుకోకపోతే ఈ భూమి కూడా శీర్ణమైపోతుంది అన్నాడు. ఆయన పట్టు మీద ఉంది ఇక్కడ భూమి కూడా, అలా అన్నీను. అలాగే ఏ ఇంద్రియానికి ఆ ఇంద్రియం, ఏ అవయవాలకు ఆ అవయవము, అలా విడిపోకుండా శరీరం అంతా నేను అని ఒకే బిందువు చుట్టూ పట్టు మీద ఉంది. ఎవడా బిందువు అంటే ఇంద్రియాలకి, లోపలున్న ప్రాణశక్తులకి, నాడులకి కేంద్రమై ఎవడు పట్టి లోపలున్నాడో ఆ పరమాత్మయే కృష్ణుడు. కనుక అద్భుతమైన శబ్దం, పరమాత్మ పట్టు మీద నీ బ్రతుకుందిరా, ఇది తెలుసుకోవాలి. ఈ నీలో అంటే పిండాండంలో, అండాండంలో, బ్రహ్మాండంలో కూడా ఎవడు పట్టున్నదో ఆ నారాయణ బ్రహ్మమే కృష్ణుడు అని స్పష్టంగా మనకు తెలుస్తున్నది కదా. ఇలా కృష్ణ శబ్దానికి ఎన్ని అర్థాలు చెప్తాం, మొదటి అర్థం మర్చిపోయేటని చెప్పచ్చు. అన్ని అర్థాలు ఉన్నాయి ఇక్కడ. అంతేకాదు, భక్తాన్ స్వాత్మని కర్షకం అక్కడ ఉన్నదండి. భక్తుల్ని తనలోకి లాక్కుంటాడు. అని కృష్ణావతారానికి ఉన్న ఆకర్షణ దేనికి ఉండదండి. ఆయన వెళ్తున్నాడు, ఆడుకుంటున్నాడు, నవ్వుతున్నాడు అంటే ఎందరు పిల్లలు నవ్వుతూ ఉండగా చూడలేదు. కానీ ఏది ఇవ్వని ఆనందం ఎందుకు ఇస్తుంది ఇక్కడ? అందరినీ ఆకర్షించేస్తాడు. అదే ఆయన దగ్గర వచ్చిన విషయం. అందుకే మొత్తం కృష్ణ కథ అంతా చూస్తుంటే అందరిని ఆకర్షించడమే లక్షణంగా కనబడుతుంటుంది. కనుక కృష్ణ కథే ఆకర్షణ లీల. అంతేకాదు, అలా కృష్ణుడిని పట్టుకుంటే భక్తుల్ని తన లోపలికి లాగేసుకుంటాడు. అదే కర్షణం అంటే మరొకటి కాదు. ఎంత లాగేసుకుంటాడంటే కృష్ణ బిలం లాక్కున్నట్టు లాక్కుంటాడట. కృష్ణ బిలం అంటే బ్లాక్ హోల్స్, డెడ్ స్టార్స్ అంటారు ఇక్కడ. అది కానీ లోపలికి లాగేసుకుంది అనుకోండి, ఆ పక్కన ఒక పెద్ద సూర్యమండలం అంత మండలం వెళ్ళినా కృష్ణబలం లాగేస్తుంది లోపలికి, మరి కనబడదు. అనేక బ్రహ్మాండ గోళాలను కూడా లాగేసుకోగలదు. ఎవరా శక్తి? అది కర్షణ శక్తి అంటే అర్థం అండి. అలా అందరినీ తన లోపలికి లాగేసుకునేటువంటి శక్తి అతనిది. అందుకే కాలోస్మి లోకక్షయకృత ప్రవృద్ధ అని భగవద్గీతలో తానే చెప్పుకున్నాడు. తానెవరు? అన్నింటినీ లోపలికి లాగేసుకునేవాడిని నేనన్నాడు. అన్నింటినీ లాక్కుంటావో లేదో నాకు తెలియదు, మళ్ళీ బయట పెట్టేస్తావు. కానీ నన్ను నువ్వు ఎలా లాక్కోవాలంటే మరి బయటికి పెట్టకుండా నీ లోపల లాక్కోవయ్యా. ఇది అడగాలండి. ఎందుకు అడుగుతున్నంటే లాక్కోవడంలో మాస్టర్ నన్ను నువ్వే చెప్పావు కదా. ఇక్కడ ఎంత గట్టిగా లాక్కోవాలంటే మళ్ళీ కొంత బయట కొంత లోపల, అబ్బే వద్దు, అలా కొంత బయట కొంత లోపల వస్తూ తిరుగుతూనే ఉన్నాం, ఈ లోకం ఆ లోకం. అలా కాకుండా మరి బయటికి రాకుండా లోపలికి లాగేసుకో. అలా లాక్కునే శక్తి నీకే ఉన్నది. యద్గత్వా ననివర్తంతే తద్ధామ పరమం మమ. మరి జనన మరణ చక్రంలో పడకుండా నీ లోపలికి లాగేసుకోవయ్యా అంటే లాగేసుకునేవాడే కృష్ణుడు. అనగా తనలో ఐక్యం చేసుకోగలిగేటువంటి ఆనంద స్వరూపుడు పరమాత్మ. ఇన్ని అర్థములు కలిగిన కృష్ణనామానికి నమస్కారం చేసుకుందాం. ఇవన్నీ ఇతర సంహితాదుల్లో చెప్పినవన్నీ ఇక్కడ చెప్పేసుకున్నాం. ఇప్పుడు ఈయన చెప్తున్నది విందాం. కృష్ణ శబ్దానికి ఇవి కూడా మంత్రపరమైన అర్థములే చెప్తున్నాడు. ఇంతవరకు వ్యుత్పత్తులతో ఏదో సాధించాం, ఇక్కడ కేవలం మంత్రపరమైన అర్థం. కృష్ణ అన్నప్పుడు ఎన్నొచ్చే దీంట్లో చెప్తున్నాను విన్నాడు. కృష్ణ, కృష్ణ కూడా కదా సంస్కృతంలో కృష్ణ అనాలి. ఇక్కడ కృష్ణ అన్నప్పుడు ఎన్నెన్నొచ్చాయి పరిశీలించు.
అందులో కకారహ, కకారం మొదటిస్తుంది. కకారహ కమలాకాంత. ఆ కకారము కమలాకాంతుడు. ఎందుకంటే ఆ కమలా మంత్రమే కకార భూయిష్టం. కమలాకాంతుడు, కమల అంటే మహాలక్ష్మి, మహాలక్ష్మీపతే నారాయణితడు అని చెప్పడానికి కకారం చెప్తుంది ఇక్కడ. ఇక్కడ అర్థం ఇంకో చోటు కకార బ్రహ్మవాదితుడు ఉండొచ్చు కాక. రుకారో రామ ఇత్యపి, అందులో రకారం రూ రామంతో ఉంది, అంటే రాముడి అర్థం ఇక్కడ. అంటే కమలాపతి అయిన వాడు రాముడైన వాడు. షకారహ షడ్గుణపతి, షకారము షడ్గుణపతి అని చెప్తున్నది. షడ్గుణములకు ప్రభువిన. షడ్గుణములు అంటే ఐశ్వర్యస్య సమగ్రస్య ధర్మస్య యశస్శ్రియ జ్ఞానవైరాగ్యయోశ్చైవ షణ్ణాం భగయితీరిణ అనే మాట ప్రకారంగా సమగ్రమైన ఐశ్వర్యము. ఐశ్వర్యం అంటే అధికారం, ఈశ్వరభావం ఐశ్వర్యం. ఐశ్వర్యస్య సమగ్రస్య ధర్మస్య యశస శ్రియ జ్ఞాన వైరాగ్య, ఈ ఆరు గుణముల్ని షకారం తెలియజేస్తుంది. కకారం, అరు, షకారం మూడింటికి చెప్పారు కదా. ఇక ఆ షడ్గుణపతి ఎవరంటే శ్వేతద్వీప నివాసకృత్, శ్వేతద్వీపాది వైకుంఠపతి అని చెప్పేది ఆ షకారం. ఇక్కడ నకారో, నకారం ఎవరిని తెలియజేస్తుందంటే నరసింహోయం, నరసింహస్వామిని తెలియజేస్తుంది నకారము. మకారో యక్షరో అగ్నిభుక్, యకారము దేన్ని తెలియజేస్తుంటే అక్షరుడైన అగ్నిభుక్కును తెలియజేస్తున్నది. ఇక్కడ అగ్నిభుక్ అనే మాటలు అర్థం ఏంటంటే అగ్నిరూపుడైన భుక్ అంటే అగ్నిరూపుడుగా హవిస్సును భుజించువాడు, అంటే యజ్ఞస్వరూప అని తెలియజేస్తున్నది. తర్వాత చెప్తున్నటువంటి అకారము కృష్ణ కదా, అది తెలియజేశారు. ఇక్కడ విసర్గలు ఉన్నాయి కదా, మరి విసర్గోచ తథా ఏతౌ నరనారాయణ వృషౌ, ఋషి నరనారాయణ ఋషి, విసర్గలు నరనారాయణుని తెలియజేస్తాయి. ఇక్కడ కా రు ష నా ఆ విసర్గ, ఇందులో ఏవి వచ్చాయి ఇప్పుడు ఒక్కసారి చూస్తే కమలాకాంత రామ షడ్గుణపతి శ్వేతద్వీపాద వైకుంఠపతి నకార నరసింహ అకార అగ్నిభుక్ అక్షర విసర్గ నరనారాయణ. ఇన్నిటి స్వరూపం ఈయన గనక, వీళ్ళందరి స్వరూపుడుగా వచ్చాడు గనక కృష్ణ. సంప్రలీనాశ్చ షట్పూర్ణ యస్మిచ్చబ్దే మహామనౌ, అన్నీ ఈయనలో ఉన్నాయి కనుక ఎవరిలో మహామనౌ. ఈ మాట చాలా విశేషమండి. మహామనౌ అంటే మహామనువునందు, మనువు అంటే మంత్రం అని అర్థం. మొత్తం ఇవన్నీ కూడా ఈ మహామంత్రములో దాగి ఉన్నాయి. అంటే కృష్ణ అనేది ఒక నామం కాదు, ఒక మంత్రం, మామూలు మంత్రం కాదు, మహామంత్రము. ఈ మహామను అంటే కృష్ణ అనబడే మహామంత్రమునందు ఒక అక్షరంలో ఉన్న శక్తి ఇది. కానీ ఈ దేవతలుగా వివిధ అవతారముల్లో వ్యక్తమైన స్వామి యొక్క సంపూర్ణ స్వరూపం కృష్ణుల్లో ఉంది ఇక్కడ. అది కమలాకాంతుడితడే. అదేవిధంగా ఈయనే రామచంద్రమూర్తి, ఈయనే షడ్గుణైశ్వర్య సంపన్నుడు అయినటువంటి వాడు, ఈయనే నరసింహుడు, ఈయన యజ్ఞస్వరూపుడు. యజ్ఞస్వరూపుడు అగ్నిభుక్ అన్నక్కడ యజ్ఞస్వరూప.
దాంతో అందుకే యజ్ఞో యజ్ఞపతిర్యజ్వా యజ్ఞో యజ్ఞో వై విష్ణు అంటున్నాం కదా ఇక్కడ. అందుకే ఈయన విసర్గలు ఏమిటయ్యా అంటే నరనారాయణులు. ఇది మొత్తం తత్వం, ఇది దీనిలో దాగి ఉన్నదయ్యా అంటూ పరిపూర్ణతమే సాక్షాత్ తేన కృష్ణ ప్రకీర్తిత. మొత్తానికి కృష్ణ అంటేనే పరిపూర్ణుడు, ఇది అర్థం తెలుసుకో. ఎందుకంటే ఒకదాన్ని లీనం చేసుకోవాలంటే లీనం చేసుకునే దానికంటే పెద్దది కావాలి, ఇది తెలుసుకోవాలి. అవునా కదా? ఇప్పుడు టేబుల్ మీద వస్తువు పెట్టారు అంటే తప్పకుండా టేబుల్ వస్తువు కంటే పెద్దదైతేనే పెడతారు మీరు. ఇది ఆలోచించవలసిన అంశం. కానీ కనిపిస్తున్న బ్రహ్మాండములు ఎన్ని ఉన్నాయి, నీ లెక్క కొన్నందుతే నీ లెక్కకు అందనివే ఎన్నో ఉన్నాయి. ఇవన్నీ ఒకళ్ళు ఉన్నాయంటే వాడు వీటన్నిటికంటే గొప్పవాడే ఉంటాడు కదా. కానీ ఎన్ని ఆయనలో ఉంటూ అన్ని ఆయనలో వెళ్ళిపోతున్నాయి అంతే కదా. అదే మనం తినే కవళం మన నోరు కంటే చిన్నదైన లోపలికి వెళ్తుంది, లేకపోతే కొరుక్కునైనా చిన్నది చేసుకుంటాం. కానీ అన్నీ ఆయనలోకి వెళుతున్నాయంటే అన్నిటినీ లోపలికి లాక్కుని ముందు లోపల ఉంచుతాడు, తర్వాత లోపలికి లాక్కుంటాడు. అంతకుముందు లోపలే ప్రకటిస్తాడు, లోపలే ప్రకటించి లోపలే ఉంచి లోపలికి లాక్కుంటాడంటే వీటన్నిటికంటే గొప్పవాడు. అందుకే చెప్తూ ఉంటారు, భూమి కంటే పెద్దది జలమైతే, జలము కంటే పెద్దది అగ్ని అయితే, అగ్ని కంటే పెద్దది వాయువు అయితే, వాయువు కంటే పెద్దది ఆకాశమైతే, దాంతో సహా అన్నీ ఎవళ్ళో ఉన్నాయో వాడు ఇంకా పెద్దవాడు కదా, వాడే పరమాత్మ అని చెప్పారు ఇక్కడ. కనుక వాడు గొప్పవాడి ఉండాలి కదా, వాడు పరిపూర్ణతమః. అంటే కృష్ణ శబ్దానికి అర్థమే పరిపూర్ణతముడు. ఇంతసేపు కృష్ణ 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 అంటే అర్థ వివేచనతో చెప్పుకున్నామంటే స్వామి అనుగ్రహానికి పాత్రులమయ్యామని అర్థం, అది తెలుస్తుంది ఇక్కడ. ఎందుకంటే అర్థ వివేచనతో మంత్రాన్ని అనుష్ఠిస్తే కొన్ని లక్షల జపం చేసిన దానికంటే ఫలితం అని పెద్దలు చెప్పారండి ఇక్కడ. అది నిజమైన పురస్చరణ, అది నిజమైన పారాయణం. అందుకు పైగా మరొక అర్థం చెప్తున్నాను విను, లౌకికంగా ఈ అర్థం కూడా చెప్పాలి కదా నేను. శుక్లో రక్తస్తథా పీతో వర్ణోస్యానుయుగం ధృత. అనుయుగం, యుగాలను అనుసరించి మొదటి యుగంలో శుక్లవర్ణంలో, రెండవ యుగంలో రక్తవర్ణంలో, మూడవ యుగంలో పీతవర్ణం. మూడవ యుగం ఏది చెప్పండి? ఇంతమంది కల్కి పురాణం కూడా విన్నామే. మూడవ యుగం ఏది? కృత, త్రేత, ద్వాపర. కృతయుగం శుక్లవర్ణం, త్రేతాయుగం రక్తవర్ణం, ద్వాపరయుగం పీతవర్ణం. మరి కృష్ణుడు ఏ యుగం? ఏదో ఉంది రహస్యం. ద్వాపరాంతే కలే రాధౌ బాలోయం కృష్ణతాంగత. ద్వాపర యుగాంతం కలిగారంభం కనుక అప్పుడు కృష్ణతాంగత నల్లని రూపంలో వస్తాడు అని శాస్త్రం చెప్తుంది. అందుకే ఇలా వచ్చాడు. తస్మాత్ కృష్ణ ఇతి ఖ్యాతో నామ్నాయం నందనందన. ఈ నందనందనుడు ఈ విధంగా పేరుతో వస్తాడు. ఇంకా మరికొన్ని పేర్లు కూడా ఉన్నాయని చెప్తున్నాను. ఈయనకు వాసుదేవుడని మరో పేరు. వాసుదేవుడు కొడుకు అనలేదు, అంటే నందుడికి తెలుసో తెలియదో, తెలిసినా తెలియకపోయినా రుచి చెప్పేస్తాడు, అది వేరే విషయం. కానీ వాసుదేవుడనే మాటకి ఇందాక చెప్పినట్లే ఇంకేదో అర్థం ఉంది. ఆ అర్థాన్ని అద్భుతంగా చెప్తున్నాడు. ఒక అర్థం ముందు తత్వపరంగా చెప్పేసుకుంటే అనేక మార్లు మనం చెప్పుకున్నాం, మళ్ళీ చెప్పినా దోషం కాదు. వాసు అంటే వసన ధర్మము చేత వాసు అయ్యాడు.
అంటే ఉన్నవాడు, ఉండువాడు, అన్నిట్లో వసించి ఉన్నాడు. వాసనాద్ వాసుదేవస్య వాసితంతే జగత్రయం సర్వభూత నివాసోసి వాసుదేవ నమోస్తుతే. వాసన అంటే మనం ఏదో సుగంధం గంధం అనుకుంటాం, గంధంకి వాసన కాదు. వాసనం అంటే ఉండుట. గంధం అంతటా ఉంటుంది వ్యాపించి కనుక దానికి వాసన అని పేరు పెట్టాం. కానీ వసన ధర్మము చేత వాసు అంటే ఉండువాడు. అయితే కేవలం ఉండువాడంటే కేవలం అలా ఉండిపోవడమే కాకుండా ప్రకాశమానమై ఉన్నాడు, చైతన్య స్వరూపుడు కనుక చిత్, సత్ చిత్, ప్రకాశ స్వరూపుడు కనుక దేవ, దివ్యతే ఇది దేవ. అందుకే వసన ధర్మాత్ వాసు దివ్యతే ఇది దేవ కలిపితే వాసుదేవ అంటే సచ్చిద్రూప, ఇది అర్థం అంటే ఇక్కడ. అంటే వసుదేవుడు కొడుకుగా పుట్టక ముందు కూడా వాసుదేవుడే. అందుకే మహామంత్రం అది, సామాన్యం కాదు. వాసుదేవ కృష్ణ అంటే పాపాలు పోతాయండి. ఇంకొక అద్భుతమైన అర్థాన్ని చెప్తున్నాడు ఇక్కడ, ఆశ్చర్యకరమైనది గర్గమహర్షి చెప్తున్నాడు ఇక్కడ. వసవశ్చేంద్రియానీతి తద్దేవశ్చిత్తమేవహి తస్మిన్ యశ్చేష్టతే సోపి వాసుదేవ ఇతి స్మృతః. అద్భుతమైన నిర్వచనం ఇక్కడ. వసవహ ఇంద్రియాణి, వసువులు అంటే ఇంద్రియములు, ఇంద్రియములకు వసువులు అని పేర్లు. ఎందుకంటే ఈ సంపద లేకపోతే మనం ఉండలేం. సరదాగాని కాలు తీసేరా అని అంటే ఒప్పుకోం, ఎందుకంటే అది పెద్ద సంపద, అవి పోకూడదు, ఏమున్నా లేకపోయినా ఉండాలా లేదా. కనుక ఇంద్రియములే వసువులు. అందుకు అయితే ఇంద్రియములకి నడిపించేది ఒకటి ఉంది లోపల, అది అసలు దేవం. దేవ అంటే ప్రకాశింపజేయనివి. ఇంద్రియాలను కూడా ప్రేరేపించేది ఒకటి ఉంది లోపల, అది చిత్తమేవహి, చిత్తం. ఆ చిత్తము నాలుగు విధాలుగా ఉంటుంది కదా, మనోబుద్ధి చిత్త అహంకారములు. అందరూ ఒప్పుకుంటారా లేదా అండి? అంటే కనబడే ఇంద్రియములన్నీ వసువులు, వీటిని ప్రేరేపిస్తూ లోపల ఉన్నది అంతఃకరణం అంటే చిత్తము. ఈ రెండు ఉంటేనే మనం కదా, ఈ రెండు అందరికీ తెలుసు కదా, నాస్తికుడైన ఈ రెండు ఉన్నాయని ఒప్పుకుంటాడు కదా, ఇక్కడ దాకా అందరూ వస్తారు. కనుక వసువులు చిత్తము ఉంది. ఈ వసువుల్ని చిత్తాన్ని కూడా ఎవడు చైతన్యవంతం చేసి నడిపిస్తున్నాడో వాడు వాసుదేవుడు. ఇది అర్థం అంటే ఇక్కడ అన్నాడు. అద్భుతమైన మాట. యో బుద్ధే పరతస్తు సహా మాటకి ఏదో అదే ఇక్కడ. ఇంద్రియాని పరాణ్యాహు ఇంద్రియేభ్య పరం మనః మనసస్తు పరాబుద్ధి యో బుద్ధే పరతస్తు సహా. అదే ఇక్కడ చూసారా. అదే భగవద్గీత సాయం ఉంటే అర్థమవుతాయి. అంటే అందరూ ఒప్పుకునేది నాకు శరీరం ఉంది, ఇంద్రియాలు ఉన్నాయి. ఇంకా కొంచెం ఆలోచిస్తే బుద్ధి ఉందని ఒప్పుకుంటారు, ఎందుకు బుద్ధి ఉంది కనుక. కనుక బుద్ధి అనగానే మనోబుద్ధి చిత్త అహంకారం అనేది అంతఃకరణమేగా. కానీ అంతఃకరణము దేవ అయితే, ఇంద్రియముల వసువులైతే, ఈ వసువుల్ని దేవతలకి కూడా చైతన్యం ఇచ్చేవాడు ఎవడో ఆ అంతర్యామి అయిన పరమాత్మయే వాసుదేవుడు. ఇది అర్థం. అద్భుతమైన నిర్వచనం చెప్పారండి ఇక్కడ గర్గమహాముని. అందుకే వసవశ్చేంద్రియానీతి తద్దేవశ్చిత్తమేవహి తస్మిన్ యశ్చేష్టతే సోపి వాసుదేవ ఇతి స్మృతః.
అని చెప్పి ఆనందంతో తాదాత్మ్యం వెళ్ళిపోయాడు. ఋషులకు తాదాత్మ్యం వస్తే కొన్ని ప్రమాదాలు ఉన్నాయి. అవతల వారు విన్నారా లేదో చూడరు, చెప్పేస్తుంటారు. వీడికి అర్థమైందో లేదో చూడరు, చెప్పేస్తూ ఉంటారు. తర్వాత నందుడు అదే అంటాడు చిట్ట చివరికి, అప్పుడు ఏదేదో చెప్పాడయ్యా, పెద్దానికా ఏదో మాట్లాడతారులే, ఇప్పుడు కొంచెం అర్థమవుతుంది నాకు అన్నాడు. ఇక్కడ అంటే కనీసానికి గౌరవమైన ఉంది, అర్థం కాలేదు కానీ గొప్పగా చెప్పాడు. నేను చెప్పేస్తున్నాడు తాదాత్మ్యంతో, ఏమిటో తెలుసు, ఒక రహస్యం చెప్పేశాడు. వృషభానుసుత రాధా యాజాత కీర్తి మందిరే తస్యా పతిరయం సాక్షాత్ తేన రాధాపతి స్మృత. మరొక పేరు ఎందుకు తెలుసు ఆయనకి? రాధాపతను మరొక పేరు. ఆ రాధాద ఎవరో కాదు, వృషభానుసుతగా పుట్టింది ఆవిడ అనేశాడు ఇక్కడ. అంతేకాదు, పరిపూర్ణ సమసాక్షాత్ శ్రీకృష్ణో భగవాన్ స్వయం. ఈయన ఎవడనుకున్నావు? అసంఖ్య బ్రహ్మాండ పతిర్గోలోకే ధామ్ని రాజితే. అసంఖ్యాకమైన బ్రహ్మాండ గోళములకు పతి అయి గోలోకమునందు రాజిల్లువాడు. సోయం తపసి సుజ్జాతో భారావతరణాయ చ కంసాదీనాం వధార్థాయ భక్తానాం రక్షణాయ చ అనంతాన్యస్య నామాని వేదగుహ్యాని భారత. ఇప్పుడు చెప్పాను కనుక 3-4 పేర్లు అనుకోకు, ఇంకా చాలా పేర్లు వేద గుహ్యములు అంటే వేదములందు రహస్యములుగా చెప్పబడినవి. యాని నామాని గౌణాని విఖ్యాతాని మహాత్మన ఋషిభిపరిగీతాని. అలా వేల కొలది ఉన్నాయి సుమా, నేను వేలన్నాను కానీ అనంతం అన్నాడు ఇక్కడ. అన్యాన్యస్య నామాని వేదగుహ్యాని భారత చాలా ఉన్నాయి. పైగా లీలాభిశ్చ భవిష్యంతి. ఈయన గారికి ఆ వేదగుహ్యమైన నామములు చెయ్యబోయే లీలలతో వచ్చేస్తుంటే తెలుసా అన్నాడు ఒక్కొక్కటి కూడా. ఇది రహస్యం అని పట్టుకోవాలి ఇక్కడ. లీలాభిశ్చ భవిష్యంతి, లీలల చేత వచ్చేస్తా అన్నాడు. లీలల చేత రాబోయే నామాలు కొన్ని ఉన్నాయి. అప్పుడప్పుడు మురాసురుని సంహరిస్తాడు మురారి, కేశిరాక్షుని సంహరిస్తాడు కేశవుడు, గోవర్ధన గిన్నెత్తుతాడు అప్పుడు ఈయన పట్టాభిషేకం చేస్తారు గోవిందుడు, వాళ్ళమ్మ తాడుతో కట్టేస్తుంది దామోదరుడు. ఇవన్నీ లీలాభిశ్చ వర్తమాన, ఇవాళ లీలలో వస్తూ ఉంటాయి సుమా అన్నాడు ఇక్కడ. అందు లీలాభిశ్చ భవిష్యంతి తత్కర్మసు న విస్మయ. ఇందులో పెద్ద ఆశ్చర్యం, అబ్బా అని కళ్ళంతా పెడుతూ నేను ఆశ్చర్యపోవలసిన అవసరం లేదు. ఈయన విషయంలో ఏది ఆశ్చర్యం కాదు తెలుసుకో. ఇక్కడ లీలలతో చేస్తాడు. లీలలతో చేసేక వచ్చే నామాలు అంటావేమో వేద గుహ్యాన్ని. అది ఆ మాట ఎంత బాగా చెప్పాడు. వేద గుహ్యములైన నామములు లీలలతో తెచ్చుకుంటాడు ఆయన. అక్కడికి తెచ్చుకోవడానికి కూడా అర్హత ఉండాలి కదా. ఇక్కడ కృష్ణ అంటే సచ్చిదానంద అని వేదంలో చెప్పబడింది. నల్లని రంగుతో పుట్టాడు, ఆ పేరు తెచ్చుకొచ్చాడు, సరిపోయింది ఇక్కడ. అలాగే వాసుదేవుడు అంటే వసువుల్ని దేవతని ప్రేరేపించువాడైన బ్రహ్మము వసుదేవుడు కొడుకుగా పుట్టాడు, సరిపోయింది కదా. అలాగే వేదగుహ్యములైనవి లీలలతో తెచ్చుకుంటాడు. అహో భాగ్యంతు తే నంద సాక్షాత్ శ్రీ పురుషోత్తమ త్వద్గృహే వర్తమానోయం శిశురూప పరాత్పర. అహో భాగ్యం, ఎంత భాగ్యమయ్యా నీకు. ఎందుకంటే ఎవడు పురుషోత్తముడో, ఎవడు ఆ శ్రీమన్నారాయణుడో అని సాక్షాత్ నేరుగా దిగి వచ్చాడు అని చెప్పి సంతోషిస్తే మొత్తానికి మా పిల్లాడు మహానుభావుని అర్థమైంది. కానీ అర్థమైనట్టుంటుంది కానీ నిలవనిస్తాడండి స్వామి.
అబ్బే ఈ నారాయణుడు పరమాత్మ అని చెప్పినా అవునా అవును కామోసు, అటు గర్గుడు అలా వెళ్తాడు, ఈయన మర్చిపోతాడు, మరపింపజేస్తాడు ఈయన. అది తెలుసుకోండి, ఇక్కడ ఆయన దగ్గర ఆ శక్తి ఉంది, దాన్ని మాయ అంటాం. అలా మరపింపజేస్తాడు. అద్భుతాన్ని కూడా మామూలు అనిపింపజేయడమే మాయ. అది చెయ్యగలడు స్వామి ఇక్కడ, లేకపోతే కథ నడవదే. దీన్ని బట్టి నందుడికి ఎంత జ్ఞానం వచ్చేసిందో అనుకోవద్దు. ఇంక రేపటి నుండి పూజలు మొదలెడతాడు. కానీ ఆ పిల్లాడిని ఎత్తుకుని తిరిగాడు, మా పిల్లాడు భయపడుతున్నాడండి అంటాడు తర్వాత. ఇంత తెలిసే కూడా అలా అన్నాడండి అంటే, ఇంత తెలిసిందని నీకు తెలిసింది, కానీ ఆయన మాయ వేస్తే నీకే తెలియదు. ఏం చెప్తాం ఇప్పుడు? ఇంత వింటాం, రేపు పొద్దున్నే టీవీ సీరియల్ చూస్తే కృష్ణుడు ఎందుకు అలా చేశారండి మళ్ళీ అడుగుతావు నువ్వే. అది మాయ అండి బాబు, అదంత తేలిగ్గా పోదు, అది సామాన్యమా? పరమాత్మని ఇంత తెలిసినా భక్తి కలిగిందా? ఇందాక చెప్పి అన్నానందాలు భ్రమలే, పరమాత్మ ఆనందం ఒకటే నిజమేనండి. అబ్బా అయ్యాక తెలుస్తుంది, ప్రవచనం అయ్యాక. అదే మాయండి, అది ముంచేస్తుంది. ఎవడు దాటతాడయ్యా? పండితులు కూడా దాటలేరు. ఎందుకంటే వాళ్ళ కృష్ణ శబ్దానికి ఎంతకంటే 40 వ్యుత్పత్తులు చెప్పగలరు, కానీ కృష్ణుడు దొరకడు వాళ్ళకు కూడా. ఏం లాభం? ఎందుకంటే మాయలో భాగం పాండిత్యం కూడా. ఏం చేస్తాం, అలా ఉంటుంది రహస్యం. అందుకే కస్తరతి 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 మాయామంటాడు నారదుడు. ఎవడు దాటగలడయ్యా దీన్ని? ఆయన చెప్పాడు, ఎవడు దాటలేడని ఆయన డిక్లేర్ చేసేసాడు. దైవీయేషా గుణమయి మమ మాయా దురత్యయ. ప్రపంచంతే ఏదండి, అంత తేలిక కాదు కదా. సరే, ఇత్యుక్త్వాగతే గర్గో, ఈయన ఎక్కడంటే మొత్తం ఆనందింపజేస్తాడు.